Hello cuties, welcome to Haveda vlogs. ఈరోజు మీ ముందుకి వైభవలక్ష్మి వ్రతం నేనైతే సెకండ్ వీక్ చేసుకుంటున్నాను. ఈ పూజ ఎలా చేయాలి, నియమాలు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో చెప్పేస్తున్నాను. ఫస్ట్ వైభవలక్ష్మి వ్రతం అనేది గురువారాలు కానీ శుక్రవారాలు కానీ చేయొచ్చండి. గురువారాలు చేసేవారైతే శుక్రవారం ఉద్యాపన చేయాలి, శుక్రవారం చేసేవారైతే శుక్రవారమే ఉద్యాపన చేయొచ్చు. ఈ పూజకైతే ఎక్కువ ఆడంబరం అవసరం లేదండి. ఒక పీట పెట్టుకొని ఆ పీట మీద క్లాత్ వేసి బియ్యం పోసి దాని మీద అమ్మవారి పటాన్ని పెట్టండి. అలాగే కలసం ఉన్న వాళ్ళు కలసం పెట్టుకోండి. కలసం ఆనవాయితీ లేని వాళ్ళు కలసం చెంబు పెట్టి దాని మీద ఒక ప్లేట్ పెట్టి ప్లేట్ మీద అమ్మవారి విగ్రహాన్ని అలాగే ఒక ఉంగరాన్ని పెట్టుకోండి. మీ దగ్గర ఉంగరం ఉంటే ఉంగరం పెట్టుకోవచ్చు, చాలా మంచిదనమాట బంగారం పెట్టడం వల్ల. అలాగే రెండు దీపాలు పెట్టుకోండి. అలాగే కామాక్షి దీపం ఉంటే పెట్టుకోవచ్చు. అలాగే నైవేద్యం అంటే ఎక్కువ అవసరం లేదండి. తప్పనిసరిగా అంటే మంచిదని చెప్తుంటారు చాలామంది అయితే, మా ఇంట్లో వాళ్ళు చేశారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే పానకం వడపప్పు అనేది తప్పనిసరిగా పెట్టండి. అలాగే పంచామృతాలు కూడా పెట్టండి. అలాగే మీ ఇష్టం అండి. నైవేద్యానికి వస్తే పటిక బెల్లం పెట్టొచ్చు, పరమాన్నం పెట్టొచ్చు, ఏదైనా పెట్టొచ్చు. మీకు వీలుంటే చేసుకొని పెట్టండి ఏదైనా సరే. పప్పు అన్నం కూడా పెట్టొచ్చండి, అది పెట్టి మనం తినొచ్చు. ఆ వైభవలక్ష్మి వ్రతం రోజు ఏంటంటే తెల్లవారు లేచి అమ్మ నేను ఇన్ని వారాలు చేస్తానని ముఖ్యంగా చెప్పుకోండి. ఇంకేంటంటే దీనికి ఉపవాసం ఉండాలండి. వైభవలక్ష్మి వ్రతానికి ఉపవాసం ఉండాలి, భూసైనం పాటించాలి, బ్రహ్మచర్యం పాటించాలి. ఇంతేనండి, ఇంకెక్కువ నియమాలు అయితే లేవు. అమ్మవారు మీ మీ కోరికలు తీరుస్తారండి. తప్పకుండా భక్తితో నమ్మకంతో చేయండి. వైభవలక్ష్మి వ్రతం అనేది మీ కోరికలు అయితే తీరుతాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పనిసరిగా మీకు రిప్లై ఇస్తాను. నేనైతే ఇంకోటి చెప్పడం మర్చిపోయాను ఏంటంటే ఈ వైభవలక్ష్మి వ్రతం అనేది నాలుగు వారాలు, ఆరు వారాలు, ఎనిమిది వారాలు, ఇరవై ఒకటి వారాలు ఇలా చేయొచ్చండి. ఈ పూజకి మూడు వారాలు అడ్డు రాకుండా చూసుకోండి. మ్యాక్సిమం రెండు వారాలు అడ్డు రాకుండా చూసుకోండి. మూడో వారం అంటే నాలుగు వారాలు చేసేవారైతే మూడో వారం అడ్డొచ్చినా పర్లేదు. ఎనిమిది వారాలు చేశారనుకోండి మూడు వారాలు అయితే అడ్డు రాకుండా చూసుకోండి, అంతే, ఇంకేం అవసరం లేదు. మ్యాక్సిమం మూడు వారాలు అడ్డు రాకుండా ఉండేటట్లయితే పూజ స్టార్ట్ చేయండి. అండ్ ఏంటంటే మనం ఫలదానం కింద ప్రతి వారం ఒకరికి పిలిచి ఇవ్వచ్చు. లేదు మనము అలా ఇస్తే లాస్ట్ వారం ఉద్యాపన ఇచ్చిన రోజు మనం ఎవరెవరిని పిలిచామో అలా తప్పనిసరిగా అటెండ్ అవ్వాలండి పూజకి, లేకపోతే పూజ విఘ్నం అయ్యిందంటారు. సో అందుకే నేనైతే ప్రతి వారం అమ్మవారికే ఇచ్చేస్తున్నాను. అలా కూడా చేసుకోవచ్చండి, తప్పేం లేదు.
ఎందుకు పనికిరావు.
మీకు గనక నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. బాయ్. అమ్మవారి ఆశీస్సులు మీ పైన ఉంటాయండి, అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నువ్వు కొనాలి, నేను కొంటాను.